బెల్లం అనమాట. చాలా వస్తుందండి సౌండ్. ఇందులో బెల్లం. హాయ్ అండి, ఈరోజు UJVALAJYOTHI KITCHENలోని verusenaga undalu చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా ఉంటాయి. పక్కా కొలతలతో చెప్తాను, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా టేస్టీగా వచ్చాయండి. స్టవ్ ఆన్ చేసి కొంచెం మందంగా ఉన్న మూకుడు పెట్టుకోండి. ఒక కప్పు పల్లీలు వేసుకోండి. వేరుశనగ పప్పు లో ఫ్లేమ్లోనే సన్నగా మంట మీదే వేపాలి, అప్పుడే లోపల నుంచి వేగుతాయి. మీరు ఐవులో పెట్టి వేపేస్తే కనుక లోపల అనేది వేగం, పైన కలర్ వచ్చేస్తే పట్టు ఊడిపోతుంది. కాబట్టి వీటిని సన్నగా మంట మీదే వేపితే లోపల ఉన్న పొట్ట కూడా పగిలి మనకి బాగా వేగుతుంది అనమాట. ఇలా రంగు వచ్చాయి కదా, ఇలా రంగు రావాలండి. ఇది ఇప్పుడు ఒక పల్లి తీసుకుని దాన్ని చెక్ చేసుకోవాలి. పట్టు ఊడిపోతే కనుక మనకి రెడీ అయిపోయినట్టే. అలాగే బద్ద కూడా అవుతుంది. ఫ్రై చేస్తుంటే తొక్కు కూడా ఊడొచ్చేస్తుంది అనమాట, పల్లీకున్న తొక్కు మొత్తం కూడా. ఇప్పుడు వీటిని ఇలా రంగు మారాక పక్కకు తీసేసుకోవాలి. ఇక్కడ నాకు వీటిని ఫ్రై చేయడానికి టైము 6 నిమిషాల పాటు టైం పట్టింది. ఒక 6 నిమిషాల పాటైనా ఫ్రై చేయాలి వీటిని లో ఫ్లేమ్లో పెట్టి. మనకి చల్లారాక బాగా పొట్టు ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే ప్యాన్లోనే ఉండిపోతే కనుక ఇంకా ఏగిపోయి మాడిపోయే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. చల్లారిపోయాక పొట్టు తీసేసుకుందాం. వేడి దాని మీద ఉన్నప్పుడు రాదు, కాలుతుంది కాబట్టి. ఇదిగో ఈ విధంగా వచ్చేస్తుంది. బద్ద కూడా విడిపోద్ది అనమాట. బద్ద ఈ విధంగా విడిపోయి వచ్చేస్తుంది. చల్లారాక ఒక క్లాత్ మీద తీసుకుని గుళ్ళు వేసుకోవాలి, ఇందులో వేరుశనగ గుళ్ళు. అలాగే చాలా ఈజీగా వచ్చేస్తాయి పొట్టు కూడా. ఇవి బాగా కంప్లీట్గా చల్లారాక ఇలా అంటే చాలు, చాలా ఈజీగా వచ్చేస్తాయి ఊడి.
లేదా మీరు ఒక బండ పైన కానీ క్లాత్తో కానీ అనుకోండి. వీటిని ఇలా చపాతీ రోలర్ ఉంటుంది కదా, దాంతో ఇలా అటు ఇటు ఇలా అన్నారంటే రెండు కింద బద్ద అయిపోతాయి. ఇవి మొత్తం కూడా చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది. మీరు పప్పు గుత్తి పెట్టి కూడా అనుకోవచ్చు. పొట్టంతా చాలా ఈజీగా ఊడొచ్చేసింది కదండి ఇక్కడ వీడియోలో చూసినట్టయితే. అలాగే మీకు ఎక్కడైనా ఇలా గుళ్ళు కింద ఉంటే కనుక దాన్ని చేత్తో పట్టి ఇలా అనండి, విడిపోతాయి. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్నాక ఇప్పుడు కప్పు వేరుశనగ గుళ్ళకి కప్పు బెల్లం అనమాట. స్టవ్ ఆన్ చేసి మందంగా ఉండే మూకుడు పెట్టుకోండి, లేదా ప్యాన్ పెట్టుకోండి. ఒక కప్పు బెల్లం వేసుకోండి. ఇందులో బెల్లం కొంచెం తడిగా ఉండటానికి వాటర్ అంతే, ఎక్కువ వేయకండి, పాకానికి లేట్ పట్టేస్తుంది. తక్కువ వేసుకోండి వాటర్ అనేది. ఇలా పాకం మరుగుతుంది కదా, మీకు వంట సోడా కావాలంటే కనుక వంట సోడా కొంచెం వేసుకోవచ్చు ఇందులోని. నేనైతే వేయట్లేదు, మీకు కావాలంటే మీరు వేసుకోవచ్చు. అలాగే ఈ అచ్చులకు కానీ వండక పాకానికి కానీ మనకి నల్ల బెల్లం ఉంటుంది చూసారా, అది మనకి పనికిరాదు. తెల్లగా ఉండే బెల్లమే బాగా పనికొస్తుంది, ఎల్లో కలర్లో ఉండేది. ఎందుకంటే పాకం పట్టకి ఇంకా కలర్ మారుతుంది కాబట్టి మనం చూసుకుంటూ ఉండాలి పాకం వచ్చిందో లేదో అని. మనకు వచ్చేటప్పుడు తెలిసిపోతుందండి. మనకి నురగలాగా ఇలా దగ్గరికి వచ్చేసింది కదండి. ఇప్పుడు పాకం ఒకసారి చెక్ చేసుకుందాం. ఒక గిన్నెలోకి కొద్దిగా వాటర్ తీసుకుని కొంచెం పాకం వేసి చూడండి. వెంటనే కలిపి వేయకండి, ఒక నిమిషం ఆగిన తర్వాత అప్పుడు చూడాలి. మనకి ఇంకా ముదురు పాకం రావాలండి. స్పూన్ నెయ్యి వేసుకోవాలి ఇందులో. మనకి నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నెయ్యి కూడా ఇందులో కలిసేటట్టు బాగా కలుపుకుని ఇప్పుడు ఒకసారి మళ్ళీ పాకం చెక్ చేసుకుందాం.
చూడండి, ఇక్కడ వీడియోలో చూపించినట్టు పాకం అనేది చాలా కరెక్ట్గా వచ్చిందనమాట. మనకి ఉండపాకం వచ్చి గిన్నెలో వేస్తే టంగుమని సౌండ్ రావాలి. ఇలా పట్టుకుని పాకాన్ని గిన్నెకి ఇలా కొడితే స్టీల్ గిన్నె అయితే ఇంకా బాగా వస్తుందండి సౌండ్. ఇలా రావాలి. ఇలా వస్తే మనకి ఉండపాకానికి బాగా వచ్చినట్టు అనమాట. ఇప్పుడు పప్పులు వేసేసుకుందాం. కలుపుకోవాలండి. మనకి ఇది వేసాక కూడా ఒక 2 నిమిషాల పాటు ఇందులో కలుపుకుంటూ ఉండాలి. మీరు ఇదే పాకం అచ్చు కింద కూడా పోసేసుకోవచ్చండి. ఇక్కడ నేను రెండిట్లకి సరిపడగా చూపించేసాను పాకం. అచ్చుకు కూడా ఇదే విధంగా పోసుకోవచ్చు. ఏదేమైనా సరే మన చేతులతో చేసుకున్నది ఏదైనా చాలా టేస్ట్ ఉంటుంది. 2 నిమిషాల పాటు ఇందులో నేను బాగా పట్టించేసానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా ముందుగానే ప్లేట్లో, అందులోకి తీసేసుకుందాం. ఇది సేమ్ మీరు ఉండ కావాలంటే ఉండ చేసుకోవచ్చు, అచ్చు కింద కావాలంటే అచ్చు కింద పోసుకోవచ్చు. మీ ఇష్టానికి అనుగుణంగా చేసుకోండి ఏదైనా. దీన్ని మన చల్లారక ముందే కొంచెం వేడిగా ఉన్న ఉండల కింద చుట్టేసుకోవాలి. ఎందుకంటే ఇది చాలా వేడిగా ఉంటుంది కాబట్టి మనం చుట్టుకోలేము. అందుకే కొంచెం వేడి తగలకుండా ఉంటుంది కాబట్టి చెయ్యికి వేడి మీదే చుట్టేసుకోవాలి. మీకు రౌండ్ షేప్ కావాలంటే కొంచెం అన్నీ చుట్టేసాక అప్పుడు రౌండ్ కింద చేసుకోండి. ఇదే విధంగా మొత్తం అన్నీ కూడా చుట్టేసుకోవాలి. చాలా వేడిగా ఉందండి ఇక్కడ. ఈ ఉండలన్నీ చుట్టుకున్నాక తర్వాత మీకు రౌండ్ షేప్ మళ్ళీ ఇంకోసారి చుట్టుకోవచ్చు. ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చుట్టేసుకోండి, చల్లారిపోతే మనకి అతుక్కుపోతుంది. చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి ఇక్కడ పాకం అనేది. అలాగే బెల్లం పాకం పట్టేటప్పుడు నేను పాకాలు కూడా కరెక్ట్గా చెప్పాను. మీకు ఇష్టమైతే కొంచెం తీపి కూడా ఇంకా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నేను చెప్పింది అయితే పర్ఫెక్ట్గానే సరిపోతుంది, ఇంకా అవసరం లేదనమాట. మళ్ళీ చుట్టుకున్నవి కొంచెం వేడి మీద ఉన్నాక కొంచెం తగ్గినట్టు అనిపిస్తే మళ్ళీ ఇంకో రౌండ్ వేసి చుట్టుకోవచ్చు. అప్పుడు పర్ఫెక్ట్గా రౌండ్గా ఉంటాయి. మీకు ఉండలు చేసేటప్పుడు ఎప్పుడైనా సరే కింద మీకు అతుక్కుపోతే కనుక మీరు ఇక్కడ వేస్తారు కదా, అచ్చు పోసేటప్పుడు మీకు ఇలా అతుక్కుపోతే కనుక స్టవ్ మీద పెట్టి కొంచెం వేడి చూపించారంటే మొత్తం అంతా వచ్చేస్తుంది. కొంచెం వేడి చూపించి మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు. మళ్ళీ నేను చుట్టినట్లని మళ్ళీ రిపీట్ చేసి చుడుతున్నాను.
ఇందాక వేడి దాని మీద చుట్టేసాం కాబట్టి ఇప్పుడు చల్లారిపోయాక పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. నేను ఇక్కడ పోసింది అన్నీ కూడా నాకు ఉండ కింద అయిపోయినాయి. మీకు కనుక మీరు చుట్టే టైం సరిపోకపోతే, మీకు కింద కంచానికి అంటుకుపోతే కనుక ప్లేట్ తీసుకెళ్ళి స్టవ్ మీద సిమ్లో పెట్టి కొంచెం ఒక నిమిషం పాటు అలా అన్నారంటే మొత్తం ఈజీగా ఊడొచ్చేస్తుంది. మళ్ళీ ఉండల కింద కంటిన్యూ చేసుకోవచ్చు, మనం చుట్టేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా పిల్లల కానించి పెద్దవాళ్ళైనా ఇష్టపడి తినే టేస్టీ చాలా బాగుంటాయి. డెఫినెట్గా మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇక్కడ నేను చల్లారాక ఒకదాని మీద ఒకటి పెడుతున్నాను. వేడిగా ఉన్నప్పుడు కాస్త వేడంగా పెట్టుకుని చల్లార పెట్టుకోండి. లేకపోతే ఇలా పెట్టుకున్నప్పుడు ఒకదాని మీద అతుకుపోతాయి, అతుకుపోయి అంటుకుని రావన్నమాట. చల్లారాక చేయండి పని. చల్లారక ముందు ఇలా ఒకటి పెట్టుకుని ఇంకోటి ఈ మాత్రం గ్యాప్ ఇచ్చి పెట్టుకోండి ఉండలు. ఇది సాగే లడ్డు అండి. మీకు జీడు తిన్న ఫీలింగ్ కూడా వస్తుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా సాగే లడ్డు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి.